జ్యోతి అయితే ఇక సెల్లోనికి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. ఇక సెల్ డోర్ని ఓపెన్ చేసేసరికి జ్యోతి అయితే అటుగా నడుచుకొని వెళ్తూ ఉంటే సూర్య అయితే జ్యోతి ఆగు జ్యోతి అని చెప్పి జ్యోతిని ఆపి తను స్పెట్స్ తీసుకొని తన కన్నీళ్ళు తుడుచుకొని ఇలా అంటూ ఉంటాడు. జ్యోతి నువ్వు ఇంకొకసారి ఆలోచించే ప్రసక్తే లేదా అని చెప్పి అంటే, లేదండి నేనైతే మాత్రం నిర్ణయం తీసుకున్నాను, ఆ నిర్ణయాన్ని నేను మార్చుకోలేను, మీరు జీవనాన్ని జాగ్రత్తగా చూసుకోండి, మళ్ళీ కోర్టులో కలుద్దామని చెప్పి జ్యోతి అయితే లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలో సూర్య మాత్రం జ్యోతి రేపు కోర్టుకు వస్తే నిన్ను ఎలా కాపాడుకోవాలో నాకు అర్థం కావటం లేదు, ఏం చెప్పి నీకు నీ ఏ సాక్ష్యం చెప్పి నిన్ను బయటకు తీసుకురావాలో కూడా నాకైతే మాత్రం అస్సలు అర్థం కావటం లేదు జ్యోతి, ఏంటి జ్యోతి నిన్ను వదిలి నేను అస్సలు ఉండలేను జ్యోతి అని చెప్పి సూర్య అయితే జ్యోతిని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. అది చూసి జ్యోతి కూడా ఏమండి మీరేం బాధపడకండి, మీరు బాధపడితే ఇంట్లో వాళ్ళు కూడా బాధపడతారు, మీరు ధైర్యంగా ఉంటే ఇంట్లో వాళ్ళు ధైర్యంగా ఉంటారు, జీవనాన్ని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి, ఇక అమ్మైనా నాన్నైనా అన్నీ మీరేనండి, జీవనాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఇక సెలవు అని చెప్పి జ్యోతి అయితే జైల్లోనికి వెళ్ళిపోతుంది. తనైతే వెళ్ళిపోగానే అక్కడ ఉన్న కానిస్టేబుల్ డోర్ని క్లోజ్ చేస్తారు. ఇక ఆ సెల్లో ఉన్న జ్యోతి అయితే అలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.